ఇంట్లో పిల్లలు తరచూ జబ్బుల బారిన పడుతున్నారా? కారణం ఇదే కావచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాతావరణం మారినప్పుడు జలుబు, దగ్గు లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది చాలా కామన్. కానీ వీటితో సంబంధం లేకుండా తరచూ పిల్లలు జబ్బుల బారిన పడుతున్నారు అంటే మాత్రం ఆలోచించాల్సిందే. పిల్లలు తరచూ ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే డాక్టర్ల దగ్గరకు పరుగులు తీస్తూ ఉంటారు. మెడిసిన్ వాడగానే తగ్గినట్లే అనిపిస్తుంది, మళ్ళీ జబ్బున పడుతూ ఉంటారు. అయితే ఇలా ఊరికూరికే జబ్బున పడుతూ ఉన్నారంటే ఇంట్లో vastu దోషం ఉన్నట్లే లెక్క. మరి ఎలాంటి vastu దోషాలు ఉన్నప్పుడు పిల్లల విషయంలో ఇలా జరుగుతుందో చూద్దాం. నిజానికి పిల్లలు సరైన ఆహారం తీసుకోని సమయంలో జబ్బున పడుతూ ఉంటారు. కానీ vastu దోషం వల్ల కూడా పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. మీ ఇంట్లో టాయిలెట్ ఎక్కడ ఉంది? మీ ఇంట్లో టాయిలెట్ ఈశాన్య దిక్కులో ఉంది అంటే అది vastu ప్రకారం అస్సలు మంచిది కాదు. ఈ దిక్కున టాయిలెట్ ఉంటే పిల్లలు అనారోగ్యంతో ఉంటారు. మీ ఇంట్లో ఈ దిశలో మరుగుదొడ్డి ఉంటే దాని ప్రతికూలతను తొలగించడానికి తక్షణ చర్యలు తీసుకోండి. మీరు ఆ టాయిలెట్లో పచ్చి ఉప్పు లేదా సముద్రపు ఉప్పును ఉంచవచ్చు. మీకు సముద్రపు ఉప్పు లేకపోతే దాని స్థానంలో పటికను ఉపయోగించవచ్చు. ఇదొక్కటే కాదు, ఇంట్లో పడమర దిక్కును చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఈ దిశలో ఏదైనా రకమైన ధూళి లేదా విరిగిన మరియు పాత వస్తువులు ఉంటే అది పిల్లలపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. పిల్లలు ఈ దిశలో నిద్రిస్తారు. ఈ పాత పనికిరాని వస్తువుల కారణంగా పిల్లల ఆరోగ్యం పదే పదే చెడిపోతుంది. ఇది కాకుండా పిల్లల కెరీర్కు తూర్పు దిశ చాలా ముఖ్యం. కాబట్టి మీరు ఈ దిశను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దుర్వాసన వెదజల్లుతున్న ఈ దిశలో అలాంటి వాటిని ఉంచకుండా చూసుకోండి. మీ పిల్లల ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుండేలా చూసుకోవడానికి మీరు వారి పడకపై కూడా శ్రద్ధ వహించాలి. పిల్లలకు ఇనుప పడకలను ఎప్పుడూ ఉపయోగించవద్దు. ఇది వారు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. పిల్లలకు చెక్క పడకలను ఉపయోగించడం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. ఇది కాకుండా వారి పడక గదిలో ఎప్పుడూ నలుపు రంగు బెడ్ షీట్లను ఉపయోగించవద్దు. నలుపు రంగు వారి శక్తిని హరిస్తుంది. మీరు వారి బెడ్పై ఎలాంటి హింసాత్మక జంతువుల డిజైన్లతో కూడిన బెడ్ షీట్లను కూడా ఉపయోగించకూడదు. ఇలా చేయడం వల్ల పిల్లల గదిలో సానుకూలత వస్తుంది. అతని ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.